నా పేరు తిరుమలాచార్యులు, సిఐటియు ప్రెసిడెంట్, ఈ మిషన్ భగీరథ గౌరవ అధ్యక్షుడు. ముఖ్యంగా మిషన్ భగీరథలో కార్మికుల పట్ల కార్మిక వర్గాన్ని దోపిడీ జరుగుతుంది. ఇక్కడ మిషన్ భగీరథకు మూడు రకాల కాంట్రాక్టర్లు ఉన్నారు. ఎల్ఎన్టీ కంపెనీ, ఎన్సీసీ కంపెనీ, అలాగే ఎలక్ట్రికల్ వర్క్కు సంబంధించిన కాంట్రాక్టర్లు. వీళ్ళు ఎవరు కూడా మిషన్ భగీరథ వర్కర్స్ సకాలంలో జీతాలు చెల్లించడం లేదు. ఒక్కొక్క కార్మికుడికి గత నాలుగైదు నెలల నుంచి జీతాలు రావట్లేదు. వీళ్ళు ఏదైనా ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తే దాని మీద అణిచివేత, మళ్ళీ ఒక నెల జీతం వేయడం, మళ్ళీ ఆ మిగతా పెండింగ్ పెట్టడం జరుగుతుంది. అలాగే ఏ కార్మికుడు కూడా ఈఎస్ఐ, ఈపీఎఫ్ లాంటివి అమలు చేయడం లేదు. వీళ్ళకు చేసిన ఈపీఎఫ్ను కూడా సరిగ్గా గమనించడం, వీళ్ళ యొక్క ఖాతాలలో సరిగ్గా జమ చేయడం లేదు. ఇంకా అనేకమైన దోపిడీ ఈ యొక్క మిషన్ భగీరథలో కాంట్రాక్టర్లు చేస్తున్నారు. ఈ యొక్క వీటన్నింటినీ మేము ప్రిన్సిపల్ ఎంప్లాయర్ మిషన్ భగీరథ ఈ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఈ గారి సమక్షంలో అనేక మార్లు చర్చలు జరగడం జరిగింది. కాంట్రాక్టర్లతో చేస్తామని వెళ్ళిపోతున్నారు తప్ప వాటిని పూర్తిగా సఫలీకృతం చేయడంలో కాంట్రాక్టర్లు విఫలమవుతున్నారు. ఏదైతే ఇప్పుడు దాదాపు ఖమ్మం ఉమ్మడి జిల్లాలో ఇరవై నాలుగు మంది వీళ్ళు ఎలక్ట్రికల్ ఆపరేటర్స్ ఉన్నారో, వీళ్ళు నిత్యం మిషన్ భగీరథ నీళ్లు ప్రజలకు వస్తున్నాయంటే వాళ్ళు ఇచ్చే బిల్లు ద్వారా వస్తున్నాయి. కానీ వీళ్ళకున్న ఇళ్ళలో వెలుగు లేని పరిస్థితి వస్తుంది. వీళ్ళకి ఇచ్చే పదివేల రూపాయల జీతాన్ని ఐదు ఆరు నెలల నుంచి పెండింగ్ పెడితే వాళ్ళ జీవితం ఎలా ఉండాలి, వాళ్ళ ఇంట్లో పిల్లలు ఎలా బతకాలి, వాళ్ళు ఎలా బతకాలి అనే ఆలోచన కూడా కాంట్రాక్టర్స్ లేని క్రమంలో ఈరోజు అనివార్యంగా ఏదైతే వాళ్ళ యొక్క ఇబ్బందులు ఉన్నాయో వాటి ప్రజలకు తెలియాలి. అలాగే అందరికీ తెలవడం ద్వారా ఇప్పుడు చాలా మంది అంటున్నారు మిషన్ భగీరథ వర్కర్స్ చేయడం వలన నీళ్లు వస్తున్నాయి, కానీ వీళ్ళకున్న ఇబ్బందులు ప్రజలకు తెలియదు. కాబట్టి వీళ్ళ ఇబ్బందులు కూడా ప్రజానీకానికి తెలవాలి. అలాగే వెంటనే ఇక్కడ అనేక సార్లు మనం ఇక్కడ ఉన్న గౌరవ మంత్రివర్యులు శ్రీనివాసరెడ్డి గారికి పాలేరు నుంచి, అలాగే తుమ్మల నాగేశ్వరరావు గారికి, అలాగే మల్లుబట్టి గారు కూడా అనేక మార్లు ఈ మహాజన్ సమర్పించడం జరిగింది. వారు కూడా సానుకూలంగానే స్పందించి మాట్లాడడం జరిగింది. అయినప్పటికీ సమస్య పరిష్కారం కాలేదు. ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకోవాలి. జోక్యం చేసుకుని మిషన్ భగీరథ కార్మికులకు ఏవైతే పెండింగ్ జీతాలు ఉన్నాయో అవి వెంటనే ఇవ్వాలి. అలాగే వారి యొక్క ఈఎస్ఐ, ఈపీఎఫ్ మీద దృష్టి పెట్టి కాంట్రాక్టర్ ద్వారా అమలయ్యేటట్టు చేయాలి. అలాగే గతంలో వాగ్దానం చేసిన కేసులు ఏవైతే ఉందో స్కిల్డ్ అన్స్కిల్డ్ స్కిల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఇచ్చే విధంగా చూడాలి. వాగ్దానం చేసిన బోనస్ ఇవ్వాలి. వీటికి ఇవన్నీ అమలు చేయని క్రమంలో ఏదైతే మన కార్మికులు తీసుకున్న నిర్ణయం ప్రకారం దశలవారీ ఆందోళన ఉందో, అలాగే ఇరవై ఆరు నుంచి వాళ్ళు ఏదైతే నిరోధిక సమ్మె తలపెట్టారో దానికి ఖమ్మం జిల్లా సిఐటి సంపూర్ణ మద్దతు తెలియజేస్తుంది. వారి సమస్యలు పరిష్కారం అయ్యే వరకు కూడా ఈ పోరాటం ఖచ్చితంగా నిర్వహిస్తామని చెప్పి తెలియజేస్తుంది.
శ్రీకాంత్ వైఆర్ఎస్ మిషన్ భగీరథ సబ్స్టేషన్ ఆపరేటర్ పనిచేస్తున్నాను. మాకు గత ఆరు నెలలుగా పెండింగ్ వేతనాలు చెల్లించకపోగా ఈపీఎఫ్, ఈఎస్ఐ చెల్లి ప్రతి ఒక్క కార్మికులకి చెందవలసిన కనీస సౌకర్యార్థం ఈపీఎఫ్, ఈఎస్ఐ కూడా చెల్లించడం లేదు. ఏదైనా కాంట్రాక్టర్ గారిని అడిగితే మాకు ప్రభుత్వం నుంచి చెల్లించవలసిన ప్రతి ఒక్క బకాయిలు మాకు రావడం లేదు. ఆ బిల్లులు ఎప్పుడైతే వస్తాయో బిల్లులు వచ్చినప్పుడు మాత్రం మీకు వేతనాలు అనేవి వేయడం జరుగుతుంది అనేసి కాంట్రాక్టర్ వడీ గారు మాకు వెల్లడించడం జరిగింది. మేమైతే పదహారు సోమవారం నుంచి ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కార్మికులందరూ దశల వారీగా సమ్మె నిర్వహిస్తూ ఇరవై ఆరో తారీఖున లోపు మాకు శాలరీస్ ఏదైతే రాకపో రాకపోతే మేము ఇరవై ఆరు ఇరవై ఆరు ఈ నెల నుంచి మేము నిర్వహించే సమ్మెలోకి రావాలని కోరు రావాలని అనుకుంటున్నాము. ఈ నిర్వహించే సమ్మెకు ప్రతి ఒక్క కార్మికుడు మాకు సహకరించి ఈ నిర్వహించే సమ్మెని జయప్రదం చేయాలని కోరుతున్నాము.
నా పేరు అన్నమయ్య, వర్కర్స్ యూనియన్ జిల్లా సిఐటి అనుబంధం. ఈ ఖమ్మం జిల్లాలో మిషన్ భగీరథ కార్మికులు సుమారుగా ఆరు వందల మంది కార్మికులు ఉన్నారు. ఈ ఆరు వందల మంది కార్మికులు కూడా జీవితాలు కూడా దుర్భరమైన జీవితాలు కూడా అనుభవిస్తున్నారు. ఇప్పుడు పోతే ఇక్కడ ఎల్ఎన్టీ కంపెనీ, ఎంసీసీ కంపెనీ, మరి సబ్స్టేషన్ సబ్స్టేషన్ విద్యుత్ మన కార్మికులు కూడా ఉన్నారు. ఇట్లా కాకుండా ప్రభుత్వం జిల్లా వ్యాప్తంగా ఒకే కాంట్రాక్ట్ ఉండే విధంగా, అలాగే ఒక్కొక్క కంపెనీ ఒక రకంగా జీతాలు ఇస్తుంది. ఎల్ఎన్టీ కంపెనీ వచ్చేసి పదమూడు వేలు పదిహేను వేలు ఇస్తుంది జీతం. ఎంసీసీ కంపెనీ వచ్చేసి ఎనిమిది వేలు తొమ్మిది వేలు ఇస్తుంది. కరెంట్ ఆపరేటర్ కూడా తక్కువ వేతనం ఇస్తున్నారు వాళ్ళు కూడా. అట్లా కాకుండా కార్మికులందరూ అందరూ కష్టపడి పనిచేస్తారు, అందరూ స్కిల్ కిందకి వస్తున్నారు, స్కిల్ కిందకి హై స్కిల్ కిందకి వస్తున్నారు. మంది నైపుణ్యమైన పని వాళ్ళు ఉన్నారు కాబట్టి, నైపుణ్యమైన పని వాళ్ళు ఉన్నారు కాబట్టి మిషన్ భగీరథ నీళ్లు ఖచ్చితంగా ప్రజలందరికీ అందుబాటులోకి వస్తున్నాయి, పనులు కూడా అందుబాటులో ఉన్నాయి కాబట్టి మరి ఇంత కష్టపడి పనిచేస్తున్నా సరే కార్మికులకి వేతనం ఇచ్చే పరిస్థితిగా మరి మరి కాంట్రాక్టర్ ముందుకు రావడం లేదు. కాంట్రాక్టింగ్ అంటేనేమో ప్రభుత్వం ఏం చేస్తున్నారు, ప్రభుత్వం అంటే కాంట్రాక్ట్ పనిచేస్తున్నారు. అగ్రిమెంట్ ప్రకారం కాంట్రాక్ట్ గవర్నమెంట్ ఇచ్చినా ఇవ్వకపోయినా సరే కాంట్రాక్ట్ వేతనాలు చెల్లించాల్సిన బాధ్యత ప్రతి నెల కాంట్రాక్ట్ ఉంటుంది. వేతనాలు మీరు చెల్లించకుండా మీరు ఏం చేస్తున్నారంటే ప్రభుత్వం మీద పడుతున్నారు. మాకు ప్రభుత్వం బిల్లులు ఇవ్వడం లేదు, మీ కార్మికులకి జీతాలు ఎక్కడి నుంచి మరి అగ్రిమెంట్ చేసినప్పుడు మాత్రమే ఖచ్చితంగా మేము కార్మికులు వేతనాలు చెల్లిస్తాము అని చెప్పేసి అగ్రిమెంట్ చేసిన వస్తున్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత కార్మికుల జీవితాలతో వాళ్ళు ఆటలాడుతున్నారు. అది కరెక్ట్ కాదండి. మీకు ప్రెస్ క్లబ్ ద్వారా మీకు తెలియజేస్తున్నాము. దయచేసి మా జీవితాలు మరి బాగుండాలి, మా కుటుంబాలు బాగుండాలి, మా పిల్లలు అందరూ బాగుండాలి అని మీరు అనుకోండి ఖచ్చితంగా. ఎందుకంటే మేము ప్రజలందరికీ నీళ్ళు ఇస్తున్నాము. మేము కరోనా టైంలో నీళ్ళు ఇచ్చాము, ఇప్పుడు బెడ్ వచ్చినా కానీ సరే మేము సమ్మె చేసేవాళ్ళం కూడా మానుకుని కూడా మేము ప్రజలకి నీళ్ళు అందజేస్తున్నాము. మేము నీళ్ళు అందజేస్తున్నామంటే మరి మా మా కుటుంబాలు బాగుండాలి. మరి మరి దీన్ని అందరినీ దృష్టిలో ఉంచుకోవాలి దయచేసి. లేకపోతే మరి మన పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారిని కూడా మేము మా మన కార్మిక సమస్యల మీద కలిసాము. భట్టి విక్రమార్క గారిని కూడా మేము డిప్యూటీ సీఎం గారిని కలిసాము. కలిసినప్పుడు కూడా విక్రమార్క గారు మరి సార్ కూడా స్పందించి జీతాల మీద నివేదిక ఇవ్వమని చెప్పేసి ఒక రెండు నెలల క్రితం సారు అధికారులను ఆదేశించారు. ఆ నివేదిక కూడా తయారైతుంది. దయచేసి మేము మేము చెప్పేది ఏంటంటే లేబర్ యాక్ట్ ప్రకారం కనీస వేతనాలు చెల్లించే పరిస్థితి లేదు. చెప్పడానికి మాత్రానికి మీ లేబర్ యాక్ట్ ప్రకారం వేతనాలు చెల్లించమని చెప్తున్నారు, కానీ అన్స్కిల్డ్ వేతనం ఇస్తున్నారు. మరి కార్మికులు అన్స్కిల్డ్ వేతనం ఎలా బతుకుతారు? ఒక ఉద్యోగ ఒక ఉన్నతమైన ఉద్యోగస్తులకి కూడా కూరగాయ రేటు అదే రేటు, సామాన్య కార్మికుడికి కూడా కూరగాయ రేటు అదే రేటు. ఇద్దరు బజారుకి పోతే డబ్బులు తక్కువ వేతనంతో ఉన్నాడు ఎలా బతకాలి, ఎలా జీవించాలి, ఎలా కుటుంబాన్ని పోషించుకోవాలి? దయచేసి మేము దీని ముఖంగా చెప్పేది ఏంటంటే కార్మికులకి ప్రతి నెల మొదటి వారంలోనే వేతనాలు వచ్చే విధంగా చెల్లిస్తే బాగుంటాయి, వాళ్ళ జీవితాలు బాగుంటాయి. అలాగే లేబర్ యాక్ట్ ప్రకారం బాగా అయితే ఇంకా మరి జీవితాలు కూడా వాళ్ళు కూడా కుటుంబాన్ని పోషించుకోవడానికి బాగుంటుంది. అలాగే హై స్కిల్డ్ స్కిల్డ్ వేతనం ఇంకా ఇస్తే ఇంకా బాగుంటుంది. కాబట్టి మరి ఇక్కడ ఉన్న మన కుటుంబ కూడా దీని మీద దృష్టి సారించి ప్రభుత్వం మరి వారి కాంట్రాక్ట్ని పిలిపించి అవసరమైతే జీతాలు లేని కాంట్రాక్టులను బ్లాక్ బ్లాక్ లిస్ట్ కూడా పెట్టాలి. ఆ అది మరి అధికారులకి మన అంత పవర్ ఉన్నా కానీ మరి అధికారులు చేయలేకపోతున్నారంటే మరి ఒకసారి ఆలోచించండి. అందుకనే వాళ్ళ కాంట్రాక్టులను పిలిపించి వాళ్ళ బ్లాక్ లిస్ట్ పెట్టడమా లేదా ప్రతి నెల వేతనాలు మరి కార్మికులకు అనేటట్టు చూడటమా చూస్తే మరి మిషన్ మీద జీవులన్నీ బాగుపడతాయి, ఇబ్బంది ఉండదు. రానున్న రోజుల్లో మనం మన వెసులుకి మన సిఐటియుతో జిల్లా అధ్యక్షుడిగా మేము మేము మద్దతు తెలియజేస్తున్నాం. వారి వాళ్ళ కార్మికులందరితో పాటు మా మద్దతు కూడా తెలియజేస్తూ వాళ్ళ సమస్యల పరిష్కారం ఏంటో కూడా మేము పోరాటానికి కూడా సిద్ధంగా ఉంటాం. ఖచ్చితంగా మేము ఎన్నికలుగా ఉండి వాళ్ళ సమస్యల పరిష్కారానికి అయ్యేంత వరకు కూడా తోడుగా ఉంటామని ఆశిస్తూ తెలియజేస్తున్నాం.
వద్దు, మైక్ వద్దు, మైక్ వద్దు.
అయిపోయి అయిపోయినప్పుడు
నా పేరు
సరే ఉందా?
కాపురెడ్డి రాంబాబు,
ఒకసారి సెల్.
సిఐటి జిల్లా కార్యదర్శిని. మేము గత ఇరవై మూడు సంవత్సరాల నుంచి మిషన్ భగీరథలో పనిచేస్తున్నాం. మిషన్ భగీరథలో అనేక రకాలైనటువంటి కాంట్రాక్ట్స్ మమ్మల్ని కాంట్రాక్ట్గా తీసుకొని వర్కర్లుగా వాళ్ళు మమ్మల్ని పనిచేస్తూ ఉన్నారు. ఈరోజు విషయం ఏంటంటే, ఈ మిషన్ భగీరథలో రకరకాలైనటువంటి కాంట్రాక్ట్ వచ్చి దరిదాపు రెండు వేల రెండు నుంచి ఈ మిషన్ ఈ యొక్క ఆర్డబ్ల్యూఎస్ ప్రారంభమైంది. ఈ ఆర్డబ్ల్యూఎస్లో గతంలో అంతకుముందు రూరల్ వాటర్ సప్లై అని ఉండేది. ఆ రూరల్ వాటర్ సప్లైలో గతంలో మధ్య నియోజకవర్గంలో ఫ్లోరైడ్ ఎక్కువగా ఉండటం వల్ల బోడేపూడి వెంకటేశ్వరరావు గారు సిపిఎం శాసనసభ పక్ష నాయకులుగా ఉండి ఎన్టీ రామారావు గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఆయన ఫ్లోరైడ్ నిర్మూలించాలని ఒక పైలట్ ప్రాజెక్టు తీసుకురావాలని బోడేపూడి సునీల్ స్రవంతిని దాన్ని తీసుకొని వచ్చి ఆ మధ్య నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేస్తూ తాగునీరు అందించినటువంటి పరిస్థితి ఆనాడు కనబడతా ఉంది. అదే పరిస్థితిలో ఆనాడు ఎన్టీ రామారావు గారు చనిపోయిన తర్వాత ఈ ప్రాజెక్టుని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దీన్ని ఆ మధ్య నియోజకవర్గంలో ప్రారంభించడం జరిగింది. ఆ వైరా, మధిర, తల్లాడ, ఎర్రిపాలెం, బోనకల్లు ఈ యొక్క మండలాలన్నిటికీ మంచినీటిని, త్రాగునీటిని సరఫరా చేయడం జరిగింది. ఆర్డబ్ల్యూఎస్ రూరల్ వాటర్ సప్లై కింద నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ పరిస్థితుల్లో ఉన్నప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ నెలలో దీన్ని మిషన్ భగీరథలోకి మార్చడం జరిగింది. ఈ మిషన్ భగీరథలోకి మార్చిన తర్వాత అనేక రకాలైనటువంటి గ్రామాలకు త్రాగునీరు అందిస్తున్నటువంటి మా కార్మికుల యొక్క పరిస్థితి దయనీయమైనటువంటి పరిస్థితిలో కనబడతా ఉంది. అయితే కార్మికులు ఏనాడు కూడా కడుపు నిండా భోజనం చేసినటువంటి పరిస్థితులు లేవు, కంటి నిండా నిద్రపోయినటువంటి పరిస్థితులు లేవు ఆ పది సంవత్సరాల కాలంలో. అయితే ఆ పది సంవత్సరాల కాలంలో అనుకూల జీతాలతో పనిచేయడం జరుగుతూ ఉంది. ఆ అనుకూల జీతాలతో పనిచేస్తూ మేము ఆ కుటుంబాలను ఎలదొక్కుకోవడం జరిగింది. ఎన్నో రకాలుగా యూనియన్లు, సమీక్షలు, అధికారుల దృష్టికి, ఆ ముఖ్యమంత్రి, మంత్రుల దృష్టికి తీసుకెళ్లిన.